కోడూరు క్వారీని రద్దు చేయాలి. అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి. ఈ కోడూరు క్వారీని రద్దు చేయాలి. దళిత భూములకు రక్షణ కల్పించాలి. దళిత భూములకు క్వారీని రద్దు చేయాలి. ఈ కోడూరు క్వారీని రద్దు చేయాలి. దళితుల ప్రాణాలకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి.
మైనింగ్ మాఫియా నుండి దళితుల ప్రాణాలకు రక్షణ కల్పించాలి. మైనింగ్ మాఫియా ఆగడాలు అరికట్టాలి. మైనింగ్ మాఫియా ఆగడాలు అరికట్టాలి. అరికట్టాలి.
చేయాలి.
దళిత భూములకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి.
దళిత ప్రాణాలకు రక్షణ కల్పించాలి. దళిత ప్రాణాలకు రక్షణ కల్పించాలి. దళితుల భూములకు రక్షణ కల్పించాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. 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 అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
మైనింగ్ మాఫియా ఆగడాలు అరికట్టాలి.
అరికట్టాలి.
మైనింగ్ మాఫియా ఆగడాలు అరికట్టాలి.
అరికట్టాలి.
మైనింగ్ మాఫియా ఆగడాలు అరికట్టాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి.
చేయాలి.
ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి.
చేయాలి.
రెవెన్యూ సిబ్బంది అవినీతిని అరికట్టాలి.
అరికట్టాలి.
రెవెన్యూ సిబ్బంది అవినీతిని అరికట్టాలి.
అరికట్టాలి.
ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి.
చేయాలి.
దళితుల ప్రాణాలకు రక్షణ కల్పించాలి. దళిత భూములకు రక్షణ కల్పించాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి.
చేయాలి.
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 ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. దళిత భూములకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి.
దళిత భూములకు రక్షణ కల్పించాలి. దళిత భూములకు రక్షణ కల్పించాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
నా పేరు బహుజన పట్టా నాగరాజు, ఆల్ ఇండియా BSP party రాష్ట్ర కమిటీ మెంబర్గా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు జీకోడూరు గ్రామంలో 332 సర్వే నెంబర్లో క్వారీని రద్దు చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి దళిత రైతులు 3 రోజుల నుంచి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నిరాహార చేస్తూ ఉన్నారు. కానీ అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు పట్టించుకోకుండా ఉన్నారు. అలా పోగా మళ్ళీ ఈ భూముల దగ్గర, ఆ క్వారీ దగ్గర ఈ రైతులు భూమి లేదని చెప్పేసి ఎంఆర్ఓ చెప్తా ఉన్నాడు. మరి ఎవరికి భూమి ఉన్నదని చెప్పేసి అంటా ఉన్నాను. బంగారాజుకి ఎక్కడ భూమి ఉన్నదా, లేదంటే బంగారాజు వెనకాల ఉన్నటువంటి దళారులకు భూమి అక్కడ ఉన్నదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎంఆర్ఓ గారు ఉద్యోగం కోసం వచ్చారు ఇక్కడ మీరు, అంతే తప్ప మేము కట్టే పన్నులతో మీరు జీతాలు తీసుకున్నారు కానీ బంగారాజు లేదా మైనింగ్ మాఫీ ఇచ్చే డబ్బులతో మీరు జీతం తీసుకోవట్లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి మీరు మా కోసం పని చేయాలి తప్ప ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ అంతేగాని మైనింగ్ మాఫీ కోసం పనిచేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే ఆర్డీఓ ఆఫీసర్ ధర్నా చేస్తూ ఉంటే కనీసం అక్కడికి వచ్చి ఎందుకు మీరు టెంట్ వేశారు, మీ సమస్య ఏంటని చెప్పేసి అడగడానికి మీకు నామోషిగా ఉంది. అదే మీరు బంగారాజు అనేది చంద్రశేఖర్ దగ్గరకు ఫోన్ చేస్తే మాత్రం పరుగులు పెట్టుకుని పోతా ఉన్నారు. అలాగే మీరు బయట ఎక్కడ నర్సీపట్నం ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కూడా ఇది తప్పుడు టెంట్ వేస్తున్నారు అలా అని చెప్పేసి అన్నారు. మీరు ఎలా నిర్ణయిస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీరు మా దగ్గర రావాలి కదా, మా వాళ్ళ దగ్గర పాస్బుక్లు ఉన్నాయి కదా, ఆ పాస్బుక్లు కూడా ఒకసారి చూపిస్తాం, మీరు చూడండి. పాస్బుక్లు ఇవ్వండి. ఆ దళితులే కదా, ఈ దళితులకి ఈ బీఎస్పీ పార్టీ, ఏఐబిఎస్పీ పార్టీ వాళ్ళు, సిపిఎం వాళ్ళు, ప్రజా సంఘం అందరూ కూడా చేస్తా ఉన్నారు. కానీ మీరేమో చిన్న చూపు చేస్తా ఉన్నారు. కానీ నేను తీవ్ర స్థాయి తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక్కడ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మీరు తప్పుడు నివేదికలు ఇస్తున్నారు కలెక్టర్ గారికి, దళితుల భూములు మీరు కాజేయాలని చూస్తా ఉన్నారు. అంటే బడా బాబులు ఎవరైతున్నా బంగారు రాజుకు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు చెప్తాను. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి అలాగే కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇన్ని ధర్నాలు చేస్తా ఉన్నాం, నెల రోజుల పాటు కార్యక్రమాలు చేస్తూ ఉంటే కనీసం ఏం జరుగుతుందని చెప్పేసి కూడా మీరు పట్టించుకోవట్లేదు. మీరందరూ ఎవరి కోసం ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి political లీడర్స్ కోసం ఉన్నారా, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి బడా మైనింగ్ మాఫియా కోసం ఉన్నారా అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకనే చెప్తా ఉన్నాం, మీరు మా కోసం, ప్రజల కోసం ఉన్నారు. మేము కట్టే పన్నులతో మీరు జీతాలు తీసుకున్నారు కాబట్టి మా కోసం పనిచేయాలి. ఈ కార్యక్రమాల్ని ఇంతటితో వదలం మిమ్మల్ని అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏదైతే మీరు మైనింగ్ లీజులు ఇచ్చారో, లీజులు ఇచ్చారో ఇవ్వలేదో తెలియదు మాకు. కానీ తప్పుడు ఆడు మాత్రం లీజులు ఇచ్చాడని చెప్పేసి మైనింగ్ పట్టుకోవడం చూస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మా దళితుల కుటుంబ భూములన్నీ కూడా పోతా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి పంటలు పోతా ఉన్నాయి, వీళ్ళ ప్రాణాలకి ప్రమాదం ఉంది, అక్కడ ఉన్నటువంటి పశువులకు ప్రమాదం ఉంది. అది పోగా మా వాళ్ళు చంపేస్తామని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారు మైనింగ్ మాఫియా దళారులు. ఎక్కడెక్కడో వచ్చి ఇక్కడ మాలో మా వాళ్ళకే ఎడుగులు సీట్ చేస్తా ఉన్నారు. ఆంధ్ర అక్కడ లాటరైట్ దగ్గర ఎలాగైతే ఎడగొట్టేసి అక్కడ ఎలాగైతే అక్కడ ఉన్నటువంటి అమాయక గిరిజనులు మాయ చేసి లాటరైట్ పట్టుకుపోతా ఉన్నారు. అదే దళారులు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ యొక్క ఈ మాఫియాకి తోడుగా ఈ నెలరాయి క్వారీని కూడా అప్పచెప్పాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నాం. మీరు మా బహుజనులే కాకపోతే మీరు ఈ దళితుల పక్క ఉండాలి, అమాయకుల పక్క ఉండాలి, ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళ పక్క ఉండాలి తప్ప మీరు పైసలు కక్కుర్తిపడి ఈ రోజు బంగారాజు వైపు ఉండి ఇలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నాం మైనింగ్ దళారులకి. అలాగే ఇక్కడ ఏదైతే డిపార్ట్మెంట్లు ఉన్నాయో మిగతా వాళ్ళందరూ కూడా మీరందరూ సహకరించండి. మీరు కానీ 2-3 రోజుల్లో కానీ ఈ సమస్య పరిష్కారం చేయకపోతే మా బహుజన సత్తా ఏటో మీకు చూపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా నర్సీపట్నం నడిబొడ్డులో ఇంత కార్యక్రమం చేస్తూ ఉంటే ఇక్కడున్న కూటమి నాయకులు కానీ, గతంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అంటే దళితులు అంటే చిన్న చూపు లేదా బంగారు రాజు నుండి మీ అందరూ కూడా ముడుపులు అందాయా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే మీరందరూ నిజంగా ఈ సొసైటీని మార్చాలని చిత్తశుద్ధి ఉన్న రాజకీయ పార్టీలు అయితే ఈ దళిత నిరాహార దీక్షకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. లేదు మేము బంగారు రాజుకి ఇచ్చే పైసలు కక్కుర్తి పడుతున్నామంటే అది మీ విజ్ఞతగా వదిలేస్తారని కూడా చెప్తా ఉన్నాం. మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్కి రిక్వెస్ట్ చేస్తాను, ఈ సమస్య కానీ పరిష్కారం చేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి భూములు బంగారు రాజు కానీ మైనింగ్ మాఫియా జాగీరు కాదు, ఇది మా భూములు అని చెప్పేసి చెప్తా ఉన్నాం, మా దళిత భూములు అని కూడా చెప్తా ఉన్నాం. ఖబర్దార్ మైనింగ్ మాఫియాలారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం, మైనింగ్ మాఫియా దళారులారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే వెంటనే మైనింగ్ ఏదైతే ఉందో లీజులు రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జీ కోడూరు క్వారీని రద్దు చేయాలి, జీ కోడూరు క్వారీని రద్దు చేయాలి, జీ కోడూరు క్వారీని రద్దు చేయాలి. దళిత ప్రాణాలకు రక్షణ కల్పించాలి, దళిత భూములకు రక్షణ కల్పించాలి, దళిత భూములకు రక్షణ కల్పించాలి. మైనింగ్ మాఫియా ఆగడాలను అరికట్టాలి. మైనింగ్ మాఫియాతో మిలాఖత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్న కళ్ళు తెరవాలి. మైనింగ్ మాఫియాతో మిలాఖత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కళ్ళు తెరవాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ దళితుల పక్షాన నిల్చోవాలి. We want, we want, we want, we want, we want. అధికారుల మొండి వైఖరి అధికారుల మొండి వైఖరి అధికారుల మొండి వైఖరి.
నశించాలి. నశించాలి. నశించాలి.